మెట్టుపాలెం నుండి ఊటీ వెళ్లాల్సిన టాయ్ ట్రైన్ బయలుదేరగానే హైజాక్ అయ్యింది. రండి, మనం కూడా ఒకసారి ఊటీకి వెళ్ళి ఆ ట్రైన్ సంగతి ఏంటో చూసొద్దాం. దట్టమైన అరణ్యాలు, ఆకుపచ్చని లోయలు, తెల్లటి నురగలను నింపుకొని జాలువారుతున్న జలపాతాలు, పర్వతాలపై సేద తీరుతున్న మబ్బులు ఒక అందమైన ఆకుపచ్చని ప్రపంచాన్ని తమలో నింపుకున్నాయి. అవే నీలగిరి కొండలు. ఇండియాలో ప్రస్తుతం 3 అరుదైన మౌంటైన్ రైల్వేలు ఉన్నాయి. అందులో ఒకటైన నీలగిరి మౌంటైన్ రైల్వే ప్రపంచానికి అందమైన మణిహారం లాంటిదని చెప్తారు. ఈ రైల్వేను ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో 2005వ సంవత్సరంలో గుర్తించింది. ఇండియాలోని ఏకైక రాక్ అండ్ పినియన్ మార్గం కూడా ఇదే. అంటే రైలు కొండలను ఎక్కేటప్పుడు వాలులోంచికి వెనక్కి జారిపోకుండా చూస్తుంది. సముద్ర మట్టానికి 330 మీటర్ల ఎత్తులో ఉన్న మెట్టుపాళ్యం రైల్వే స్టేషన్, 2200 మీటర్ల ఎత్తులో ఉన్న ఊటీ బయలుదేరడానికి నీలగిరి మౌంటైన్ రైల్వేకి చెందిన టాయ్ ట్రైన్ 1వ నంబరు ప్లాట్ఫామ్ మీద సిద్ధంగా ఉంది. ఆ ట్రైను మీటర్ గేజ్ మీద నడుస్తుంది. దీన్ని ర్యాక్ రైల్వే, కాగ్ రైల్వే అని కూడా పిలుస్తారు. సమయం ఉదయం 7:10. ప్రకృతి మధ్యలో ప్రయాణించడానికి ప్రయాణికులందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఆవిరితో నడిచే ఆ రైలు మెల్లిగా ముందుకు కదిలింది. స్టీమ్ ఇంజన్ నుండి వెలువడుతున్న ఆవిర్లు, పొగలు గమ్మత్తుగా ఉన్నాయి. నీలం రంగు బోగీలు చూడ్డానికి ఎంతో బాగున్నాయి. అందరూ ఉత్సాహంగా కేరింతలు కొట్టడం మొదలుపెట్టారు. అన్ని బోగీల్లోన ప్రయాణికులు నిండుగా ఉన్నారు. అందులో ఉన్న ఒక కుటుంబంలో ఉన్న ఒక పిల్లాడు ఆ ట్రైన్ను చూస్తూ ఎంతగానో ఉత్సాహపడిపోతున్నాడు. తండ్రి వద్దకు వచ్చి, నాన్న, ఈ ట్రైన్ భలేగా ఉంది, నాకు బాగా నచ్చింది, బయట వాతావరణం కూడా ఎంతో బాగుందని మురిసిపోతున్నాడు. అందుకు ఆ పిల్లాడి తండ్రి, అప్పుడే ఏం చూసావు రాజా, మనం ముందుకు వెళ్లే కొద్దీ బయట సీనరీ ఇంకా చాలా బాగుంటుంది, అంతేకాదు ఈ రూట్లో నీకింకా ఏమేమున్నాయో చెప్పనా అన్నాడు ఆ పిల్లాడి తండ్రి. చెప్పు నాన్న, ఉత్సాహంగా అన్నాడు రాజు. మనం ఇక్కడి నుండి బయలుదేరితే 46 కిలోమీటర్లు ప్రయాణించి ఊటీ చేరుకుంటాం. ముందుగా ఈ రైలు భవానీ నదిని దాటుతుంది. అరగంట సేపు అడవిలో, తర్వాత మైదాన ప్రాంతంలో ప్రయాణిస్తుంది. తర్వాత వరుసగా కల్లార్, ఆడెర్లీ, హిల్గ్రోవ్, రన్నెమీడ్, Kateri road, Coonoor, Wellington, Aravankadu, Ketti, Lovedale, Fernhill ఈ అన్ని స్టేషన్ల మీదుగా ప్రయాణించి ఊటీకి చేరుకుంటుంది. సుమారు 5 గంటల ఈ ప్రయాణంలో 16 సొరంగాలు, వందలాది వంతెనలు, కొండవాలులు, 208 వంపులు ఉన్నాయి. ఆ వంతెనలలో 30 వంతెనలు చాలా పెద్దవి అని రాజాకు వివరించాడు అతడి తండ్రి. రైలు సొరంగంలో వెళ్తుందా? భలే భలే, సొరంగం ఎప్పుడొస్తుంది నాన్న? ఆతృతగా అడుగుతున్నాడు రాజా. ఇప్పుడే కదా రాజా, భవానీ నది దాటింది, తర్వాత అన్ని సొరంగాలు వస్తాయి, చూస్తూ ఉండు చెప్పాడు రాజా తండ్రి. కొండవాలులో వెళ్తున్న రైలును వెనక నుండి నెట్టడానికి రైలు ఇంజన్ ఒక పెద్ద కుదుపుని ఇచ్చింది. పర్వతాల మీద వెళ్తున్న రైలు అప్పుడే ఒక సొరంగం గుండా వెళ్లడం ఆరంభించింది. కంపార్ట్మెంట్లలో ఉన్న లైట్లు వెలిగాయి. కొద్ది నిమిషాల్లో ఉన్నట్టుండి లైట్లు ఆరిపోయాయి. సొరంగంలో ఉన్న చీకటి వల్ల రైల్లో ఏమీ కనిపించడం లేదు. అది చూసిన ప్రయాణికులందరూ కేకలు వేయసాగారు. కానీ రాజా మాత్రం తన తండ్రితో, నాన్న, నా ముందు ఎవరో ఉన్నట్టుంది, నాకు భయమేస్తోంది అన్నాడు. సొరంగంలో చీకటి ఉంది కదా, అందుకే భయపడి ఉంటావు అన్నాడు రాజా తండ్రి. కాదు నాన్న, ఏదో చెప్పబోయాడు రాజా. ఈలోపు సొరంగం దాటి ముందుకు వచ్చింది రైలు. రాజా చెప్పినట్టుగానే అక్కడ ఆ రైల్లో ప్రయాణికుల్లో ఎక్కిన కొందరు అపరిచితులు. ఆ రైల్లో ఏం జరగబోతోంది? Salem railway division alert alert. Division ఆఫీస్లో ఉన్న అధికారులందరూ ఆందోళనగా ఉన్నారు. కారణం, మెట్టుపాళ్యం నుండి ఊటీ బయలుదేరిన టాయ్ ట్రైన్ హైజాక్ అయ్యింది అనే వార్త వారిని ఎంతగానో కలవరపరిచింది. మొదట వారందరూ దారిదోపిడీ దొంగలనుకున్నారు. కానీ దొంగలైతే ప్రయాణికులను దోచుకొని అడవిలోకి జారుకుంటారు. కానీ ఇక్కడ వారందరూ ట్రైన్లోనే ఉండి ప్రయాణికులకు తమ తుపాకులు ఎక్కిపెట్టి ఉన్నారని తెలిసింది. అడేర్లీ స్టేషన్లో ఒక గార్డు హైజాకర్ల తుపాకీకి బలి కావడం అందరినీ ఆందోళనలో పడేసింది. ఆ రైల్లో ఫస్ట్ క్లాస్ ఇంకా జనరల్ క్లాస్ కంపార్ట్మెంట్లతో సహా 6 కోచ్లున్నాయి. అంతేకాక దాదాపు 200 మంది ప్రయాణికులున్నారు అని రైలు వివరాలు చూస్తున్న అధికారులందరికీ ఆందోళన అధికం కాసాగింది. దక్షిణ railway head office, emergency emergency. Train hijack కావడం, గార్డు చనిపోవడం అధికారులను కలవరపరిచింది. ఉన్నతాధికారులు అత్యవసరంగా సమావేశమయ్యారు. దాదాపు 200 మంది ప్రయాణికులను ఎలా కాపాడాలని అందరూ తీవ్రంగా ఆలోచిస్తున్నారు.
ఇంతలో అక్కడున్న ఒక రైల్వే అధికారి మిగిలిన వారిని చూస్తూ, మనం ఇంకా చిక్కుల్లో పడ్డాం అన్నాడు మొహానికి పట్టిన స్వేదాన్ని తుడుచుకుంటూ. ఏమైంది? మిగిలిన వారు అడిగారు. ఈ టాయ్ ట్రైన్లో ప్రయాణికుల్లా పయనిస్తున్న వారు 7 మంది విదేశీ రాయబారులు. వారికి ఏదైనా జరిగితే ప్రపంచ దేశాల ముందు మనం దోషులం అవుతాం అన్నాడు. ప్రయాణికులను రక్షించడానికి వ్యవధి చాలా తక్కువగా ఉంది. అంతేకాక ప్రాణాలను ఫనంగా పెట్టి 200 మందిని రక్షించాలి. ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండగా వారిలో ఒక అధికారికి ఒక ఆఫీసర్ మనసులో మెదిలాడు. ఆ వ్యక్తి గురించి మిగిలిన అధికారులతో చెప్పగానే వారందరి మొహాల్లో నిశ్చింత. అప్పుడే ఆ క్షణమే ప్రయాణికులను రక్షించినట్టు ఊపిరి పీల్చుకున్నారు. ఆ ఆఫీసర్ ఎవరు? హైజాకర్ల బారి నుండి ట్రైన్ని రక్షించాడా? వింటూనే ఉండండి. హైజాక్.